Teluguvallakosam ఛానల్కి స్వాగతము. ఈరోజు మనము శ్రాద్ధ కర్మలు అనేవి ఎప్పుడు నిర్వహిస్తే మంచిది అనే విషయాన్ని తెలుసుకుందాము. శ్రాద్ధ కర్మలు అనేవి హిందూ సాంప్రదాయములో పితృదేవతలను స్మరించడానికి మరియు వారికి గౌరవం తెలపడానికి చేయబడే కర్మలు. ఈ కర్మలను చేస్తే పితృదేవతల ఆశీర్వాదాలు పొంది మన కుటుంబము శ్రేయస్సుగా ఉంటుందని ఒక నమ్మకము. శ్రాద్ధ కర్మలు చేయడానికి అనుకూలమైనటువంటి సమయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటవది తిథి, అంటే మరణించిన వ్యక్తి యొక్క తిథి రోజున, ఏ తిథి రోజైతే వ్యక్తి మరణిస్తాడో ఆ తిథి రోజున ప్రతి సంవత్సరము కూడా ఆ మరణించిన వ్యక్తి యొక్క తిథి రోజున శ్రాద్ధ కర్మలను నిర్వహించడము ద్వారా వారికి సంతోషము కలిగి, అంటే పితృదేవతలకు సంతోషము కలిగి మీ కుటుంబము పైన ఆశీర్వచనాలు కురిపిస్తారని ఒక నమ్మకము. రెండవది పితృపక్షము. పితృపక్షం అనేది భాద్రపద మాసములో శుక్లపక్షములో పౌర్ణమి రోజున ప్రారంభమై చివరి రోజైనటువంటి అమావాస్య రోజున ముగుస్తాయి. అంటే మరుసటి రోజున ఆశ్వీజ మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ పితృపక్షములో ప్రతిరోజు కూడా శ్రాద్ధ కర్మలను నిర్వహించవచ్చు. అలాగే మూడవది వచ్చేసి మహాలయ అమావాస్య, అంటే ఈ పితృపక్షములో చివరి రోజైనటువంటి మహాలయ అమావాస్య రోజు శ్రాద్ధ కర్మలను నిర్వహించడము వలన మనము తిథి రోజున చేసినా లేకపోతే ప్రతి మంత్ అంటే ప్రతి నెల చేసిన ఫలితానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని ఈ మహాలయ అమావాస్య రోజు పితృకర్మలు శ్రాద్ధకర్మలు చేయడము వలన మనకు లభిస్తాయి అనేది ఒక నమ్మకము. ఇక నాలుగవది సంక్రాంతి లేదా ఏకాదశి పర్వదినాలు. సంక్రాంతి లేదా ఏకాదశి వంటి పర్వదినాల సందర్భంగా కూడా శ్రాద్ధకర్మలను నిర్వహించవచ్చు. గ్రహణ సమయములో అంటే చంద్రగ్రహణము లేదా సూర్యగ్రహణం సమయంలో కూడా శ్రాద్ధకర్మలు కొంతమంది శ్రాద్ధకర్మలు చేస్తూ ఉంటారు. ఈ సమయం కూడా మంచిదని చెప్తూ ఉంటారు. ఇక ఆరవది కుటుంబ సభ్యులు కలిసి చేసినప్పుడు, అంటే కుటుంబ సభ్యులందరూ కూడా మొత్తం కలిసి ఉన్నప్పుడు ఒక మంచి రోజు, అంటే అమావాస్య తిథి రోజు కానీ, ప్రతి నెల కూడా వచ్చే అమావాస్య తిథి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ పెద్దలకి శ్రాద్ధకర్మలు నిర్వహించడము ద్వారా వారి ఆశీర్వచనాలు పొంది కుటుంబం కూడా శ్రేయస్సుగా ఉంటుందని ఒక నమ్మకము. అంటే మనము ప్రతి సంవత్సరము మరణించిన తిథి రోజున చేయవచ్చు, పితృపక్షములో 16 రోజుల పాటు శ్రాద్ధకర్మలు చేయవచ్చు, అలాగే పితృపక్షం చివరి రోజైనటువంటి మహాలయ అమావాస్య రోజు చేయవచ్చు, ప్రతి నెల వచ్చేటువంటి అమావాస్య రోజున చేయవచ్చు, సంక్రాంతి సమయములో అంటే సంక్రాంతి రోజున మనము శ్రాద్ధకర్మలను నిర్వహించవచ్చు, ఏకాదశి నాడు శ్రాద్ధకర్మలను నిర్వహించవచ్చు. ఇక ముఖ్యంగా గ్రహణ సమయంలో కూడా నిర్వహించవచ్చు. ఈ గ్రహణ సమయంలో అనేది నేనైతే దానిని అంగీకరించను. ఈ గ్రహణ సమయంలో శ్రాద్ధ కర్మలు నిర్వహించినట్లయితే కూడా చాలా మంచిది. దీన్ని మనం ఒమిట్ చేయవచ్చు. ఇంతవరకు ఈరోజు మనం ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేశాము. మీకు ఏదైనా సలహాలు లేకపోతే ఏదైనా డౌట్లు గనక ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వాటికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి ఇంతటితో ముగిద్దాం.